అనకాపల్లి ఎంపీ అభ్యర్థిని పరిశీలించారు.
విషయం అలా ఉంచి ఉత్తరాంధ్ర మొత్తంగా ఎలా ఉందో మీరు తెలియచేద్దురు. కానీ ప్రస్తుతం ఒకసారి ఇడుపులపాయ వెళదాం. మా అసోసియేట్ ఎడిటర్ హసీనా ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. హసీనా, గతంతో పోలిస్తే ఇప్పటికీ సామాజిక సమీకరణాల విషయంలో చెప్తూ ఉన్న తేడాకి సంబంధించి ఏమనుకుంటున్నారు? అలాగే మహిళా సీట్ల విషయంలో స్పెసిఫిక్గా ఒక నాలుగు సీట్లు పెంచిస్తున్నాం అంటున్నారు. సో దీని గురించి ఏమనుకుంటున్నారు?
ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ముందు నుంచి చెప్తూ వస్తుంది, ఇది బీసీ, ఎస్టీ, మైనార్టీ మహిళలకు సంబంధించిన పార్టీ అని చెప్తుంది. అలాగే అదేవిధంగా ఈరోజు జరిగిన సీట్ల కేటాయింపు గురించి మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదికి అలాగే రెండు వేల ఇరవై నాలుగుకి తేడా కూడా చెప్తూ వచ్చారు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మనం చూసుకుంటే మహిళలకు పదిహేను స్థానాలు కల్పిస్తే ఈసారి పంతొమ్మిది స్థానాలు కల్పించారు. అలాగే మైనార్టీలకు ఐదు స్థానాలు కల్పిస్తే ఈసారి ఏడు స్థానాలు కల్పించారు. బీసీలకి గతంలో డెబ్బై ఏడు స్థానాలు కల్పిస్తే ఈసారి ఎనభై ఎనిమిది స్థానాలు కల్పించారు. ఇక ఎస్సీ ఎస్టీ ఎలాగో అది రిజర్వ్ కాబట్టి అది దాన్ని ఖచ్చితంగా అవన్నీ ఇవ్వడమే జరిగింది. సో ఇదంతా చూసుకుంటే ఇంకా తక్కువగానే ఉన్నాయి అని సీఎం కూడా మాట్లాడుతూ ఇంకా నెక్స్ట్ టైం నెక్స్ట్ ఎలక్షన్స్కి ఖచ్చితంగా మహిళలకి ఇచ్చిన సంఖ్య ఇంకా పెంచాల్సి వస్తుంది, ఇంకా పెంచుతామని కూడా చెప్తూ ఉన్నారు. సో ఓవరాల్గా ఈ లిస్ట్ మనం చూసుకుంటే చాలా వర్క్ చేశారని చెప్పొచ్చు. ఎందుకంటే గత నాలుగైదు నెలల నుంచి దీని మీదే కసరత్తు కొనసాగింది. చివరి నిమిషం వరకు కూడా కసరత్తు కొనసాగింది. ఆ రోజా నగరి రోజాకు సంబంధించి కానివ్వండి, అలాగే అంబటి రాంబాబు నియోజకవర్గం సంబంధించి కానీ గత టూ డేస్ బ్యాక్ వాళ్ళందరినీ పిలిచి మాట్లాడడం కూడా జరిగింది. అక్కడున్న వర్గ విభేదాలకు సంబంధించి కూడా డిస్కస్ చేసి వాళ్ళందరినీ కూడా కలిసి పనిచేయాలని చెప్పి కలిసి పనిచేయలాగా చూసుకునేందుకు ఒక వ్యక్తిని కూడా, అంటే అక్కడ ఉన్న సీనియర్ పొలిటీషియన్స్కి ఆ బాధ్యతలు ఇవ్వడం, ఇవన్నీ కూడా చూసుకుంటే ఇదంతా ఒక్కొక్క అంటే ఒకవేళ మార్చిన అంటే అరవై ఎనిమిది స్థానాలని మార్చారు. ఆ మార్చిన వాళ్ళల్లో కూడా ఏ విధంగా ఉండబోతుంది, టీడీపీ ఇచ్చిన లిస్టుని దాన్ని కూడా కంపేర్ చేసుకుని సర్వేలో గెలుస్తారా లేదా అనేది కూడా సర్వే చేసుకోవడము, ఇవన్నీ కూడా ఓవరాల్గా. అలాగే ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలకి ఈసారి స్థానం కల్పించలేదు. అంటే గతం ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ముప్పై రెండు మందికి స్థానం లేదు. కొంతమందికి వేరే ప్లేస్కి ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళని ఎంపీగా, అంటే నర్సరావుపేట మనం చూసుకుంటే అనిల్ కుమార్ యాదవ్ సిటీ, నెల్లూరు సిటీ నుంచి ఆయనను తీసుకుని వచ్చి నర్సరావుపేట ఎంపీగా బరిలోకి దింపుతున్నారు. ఎక్కడైతే స్ట్రాంగ్ కంటెంట్ కావాలి, ఇప్పుడు జనసేన నిలబడే చోట జనసేన ఏవైతే స్థానాలు ఉన్నాయో అక్కడ కాపు కమ్యూనిటీకి సంబంధించి ఎవరైనా సరైన క్యాండిడేట్ లేని చోట బీసీలకు ఎక్కువగా స్థానాలు కల్పించడం, అంటే ఈ వర్క్ అంతా గత ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి చేస్తూ వస్తున్నారు. ఆల్రెడీ ఈవెన్ ఇందులో ఇప్పటి వరకు ఇచ్చిన పూర్తి స్థానాలు మనం చూసుకుంటే గతంలో ఇచ్చిన దాంట్లో పెద్ద మార్పు చేర్పులు అయితే ఏం చేయలేదు. ఒక ఐదు ఆరు స్థానాలకు సంబంధించి మాత్రమే మార్పు చేర్పులు చేయడం జరిగింది. సో ఓవరాల్గా వన్ సెవెంటీ ఫైవ్ అనేది, అలాగే ఎంపీ స్థానాలు కూడా పూర్తిగా ఆచితూచి ఇచ్చారనే చెప్పి అందు పార్టీలో ఉన్న పెద్ద నేతలంతా, అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలు ముప్పై రెండు మందికి ఇవ్వకపోవడం అనేది ఒక చాలా చాలా డేర్గా తీసుకున్న స్టెప్ అని కూడా సీఎం చెప్తున్నారు. అలాగే కొంతమందిని ఆ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి మార్చడం అనేది కూడా చాలా ధైర్యంగా స్టెప్పులు తీసుకున్నాము, ఈసారి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలిచి తీరుతుందని చెప్పి కూడా సీఎం చెప్తున్నారు.
ఓకే.